ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలండి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ దినం నుండి మనము అనుదిన వాగ్దానాన్ని చూసుకుంటున్నాం. మరి దేవా, మరి ఈ నూతన సంవత్సరానికి మీరు మా వ్యూవర్స్కి ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటని దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేసినప్పుడు ఈ మొట్టమొదటి తొలి దినాన దేవుడు చక్కటి వాగ్దానాన్ని మనకిచ్చాడు. నూట నలభై ఏడవ కీర్తన పద్నాలుగవ వచనం, నీ సరిహద్దులలో సమాధానం కలగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. నిజమేనండి, ఈ రోజులలో సమాధానం లేక ఎంతోమంది చాలా భయంకరమైన బాధల్లో ఉన్నాడు. అసమాధానం, ఎక్కడ చూసినా అసమాధానం, అశాంతి, ఎవరిని కదిలించినా కూడా ఏదో పోగొట్టుకున్నటువంటి భావంతో ఉంటున్నారు. అలా ఉంటున్నటువంటి ప్రతి బిడ్డకు దేవుడి ఉదయకాలంలో చక్కటి వాగ్దానం చేస్తున్నాడు. ఆయన మనకు సమాధానకర్త అయిన దేవుడు. మనము దేవుని వాక్యంలో చూస్తాం, ఏలయన మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. మరి సమాధానానికి ఆయన కర్త ప్లస్ అధిపతి, ఆయనే అధిపతి కనుక అట్టి దేవుడు మనకి సమాధానం ఇస్తా అంటున్నాడు. ఆ సమాధానము ఎలా ఇస్తా అంటున్నాడంటే మన సరిహద్దుల్లో ఇస్తూ అంటున్నాడు. నెక్స్ట్ ఏమంటున్నారంటే ఆయన మంచి గోధుమతో తృప్తి పరుస్తా అంటున్నాడు. అంటే మంచితనంతోనే తృప్తి, మంచిలో తృప్తి మనకి ఎంత అవసరం. నేటి దినాలలో అసమాధానానికి కారణం ఏంటో తెలుసా అండి? సాధారణంగా మనకి తృప్తి లేనటువంటి పరిస్థితిని బట్టి అసమాధానం ఏర్పడుతుంది. సంతృష్టి సహితమైన భక్తి గొప్ప లాభ సాధకం అని అని అంటాడు అపోస్తుడైన పౌలు. మరి మనకి ఈ రోజులలో మనకి తృప్తి లేనటువంటి పరిస్థితిని బట్టే కదా అసమాధానం అనేది ఏర్పడుతుంది. ఏదైనా మనం ఒక ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, లేకపోతే బంధువుల దగ్గరికి వెళ్ళామనుకోండి, అక్కడ వెళ్ళినప్పుడు అక్కడ సిచ్యువేషన్ అనేది మనకి తృప్తినివ్వని కారణాన అక్కడ గొడవ అవుతుంది. అంతేకాదు, మనం షాపింగ్కి వెళ్ళినా సరే, అంటే నేను సింపుల్గా చెప్తున్నాను, షాపింగ్కి వెళ్ళినా సరే మనకి ఇష్టం లేనిది మనము కొనుక్కోవాలి అన్న ఫోర్స్ చేయబడ్డప్పుడు తృప్తి లేనందున, లేకపోతే ఎవరైనా ఏదైనా బహుమతిగా తీసుకొచ్చినప్పుడు తృప్తి లేనందున. అందుకే దేవుడు అంటున్నాడు తృప్తి అనేది చాలా గొప్ప విషయం. ఆ తృప్తిని దేంతో ఇస్తా అంటున్నాడు ఆయన? మంచి గోధుమ, గోధుమ తో పోల్చాడు. గోధుమ గోధుమ గింజలని బైబిల్లో చాలా రకాలుగా ఉపయోగించారు. మంచి గోధుమలు, ఎందుకంటే గట్టి విత్తనాలు, మంచి గోధుమ గురించి దేవుడు చాలా చోట్ల చాలా విషయాలు చెప్పి ఉంటున్నాడు. మరి పొట్టేమో ఎగిరిపోతుందని మంచి గట్టి గోధుమలు విత్తనాలు అనేటివి కూడా ఆయన పాదాల చెంత కూర్చోబడతాయని కూడా చెప్తాడు.
మరి ఈరోజు ఉదయకాలంలో మనం అందరం కూడా దేవా మంచి గోధుమతో నన్ను తృప్తిపరుస్తానన్నావు ప్రభా, మరి నన్ను తృప్తిపరచండి యేసయ్య అని చెప్పేసి మనము దేవుని సన్నిధిలో ప్రార్థించుకుందాం. అంతేకాదండి, మరి సంవత్సరం అంతా కూడా ఏ విధమైనటువంటి లోటు లేకుండా సర్వ విషయాలలో సంతృప్తిగా మనం ఉందాం గాక. అలాంటి తృప్తికరమైన జీవితం మీ అందరికీ అనుగ్రహించాలని మనసారా ఆశిస్తున్నాను. దేవుడి ఈ వాక్యంను దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవంగల యేసయ్యా నీకు స్తోత్రం. ఈ యొక్క ఉదయకాలంన ప్రభా మా వ్యూవర్స్ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. మీరు మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానమును బట్టి నీకు స్తోత్రం. అవును, మా సరిహద్దుల్లో సమాధానం కలగజేయి దేవుడవు నీవు, మంచి గోధుమతో తృప్తిపరుస్తానన్నావు ప్రభా. మా బిడ్డలు ఏ రకమైన ప్రాబ్లమ్స్లో ఉన్నారో వాటన్నిటి నుండి విడుదల దయచేసి మంచి సంతృప్తిని సమాధానమును ప్రతి బిడ్డకు దయచేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా వారు చేయుచున్నటువంటి పనులన్నింటిలో కూడా మీరు ఉండి ప్రభా వారికి తృప్తిని అనుగ్రహించి వారికి సమాధానం అనుగ్రహించి దీవించమని యేసునామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.